సంబెట గురవరాజు అనే ఒక రాజు వాడు చేసిన అకృత్యాలు ఆ పై రాజుకి చెప్పడం కోసం వీళ్ళు ఆ రోజుల్లోనే కూచిపూడి నాట్య భాగవతాన్ని సాంఘిక ప్రయోజనాల కోసం వినియోగించుకున్నారని మనకి చారిత్రకంగా తెలుసు. ఈ సంబెట గురవరాజు అనేవాడు చేసే ప్రజలను పెట్టే హింసలు, ఆడవాళ్ళను పెట్టే హింసలు ఇవన్నీ ఒక ప్రదర్శనగా చేసి వాడు కృష్ణదేవరాయలు ముందు తా ఆయన ముందు ప్రదర్శిస్తే ఆయన వెంటనే స్పందించి ఆ రాజును శిక్షించడం, సంబెట గురవరాజును శిక్షించడం అలా జరిగిందని చరిత్రలో ఉంది. అప్పటి నుంచి కూచిపూడి ఉంది. కూచిపూడి మనం ఇవాళ చూస్తున్న కూచిపూడి అది కూచిపూడి కాదు. అలా చెప్తే చాలామంది కొంతమందికి కోపం కూడా వస్తుంది, యుద్ధానికి కూడా వస్తారు, అది వేరే విషయం. కానీ ఇవాళ మనం చూస్తున్నది కూచిపూడి కాదు. కూచిపూడి అంటే కూచిపూడి గ్రామానికి చెందిన బ్రాహ్మణ భాగవతులు, వాళ్ళు సంచారులు, భాగవతులు, బ్రాహ్మణ భాగవతులు, ఇలా రకరకాల పేర్లతో పిలిచేవారు. వాళ్ళు ఏంటంటే బృందం, ఇందాక మన రెంటాల వారు చెప్పినట్టు బృంద నృత్యాన్ని ప్రదర్శించేవారు, బృంద నాటకాన్ని ప్రదర్శించేవారు. అందుకే అది కూచిపూడి యక్షగానం అన్నారు, కూచిపూడి భాగవతం అన్నారు తప్ప ఈ మధ్య కాలంలోనే కూచిపూడి నాట్యం అంటున్నారు, కూచిపూడి నృత్యం అని అనట్లేదు. ఎందుకంటే ఇంత రీజన్ ఉంది. అయితే ఆ బృందం ఆ రోజుల్లో ఏంటంటే చాలా భాగవతాలు ఉండేవి. మన భారత మన ఆంధ్రదేశంలో యానాది భాగవతులు, గంటె భాగవతులు, చిందు భాగవతులు, తూర్పు భాగవతులు, ఇలా రకరకాల భాగవతులు మన పురాణ గాథల్ని పది మంది కలిసి ఒక వీధి కూడలిలో ఒక డయాస్ నిర్మించుకొని అది ప్రదర్శించేవారు. ఎప్పుడు చంద్రోదయం నుంచి సూర్యోదయం వరకు, అంటే పన్నెండు గంటల ప్రదర్శన చేసేవారు. ఇది భాగవత విధానం అనేవారు. తెవిటి తెవిటిచ్చి ఆటం, తేవర్ అంటే దైవం, ఆటి అంటే పాదం, అచ్చి అంటే స్త్రీ, ఆటం అంటే నర్తనం. దేవుడి పాదాల వద్ద స్త్రీలు నర్తించే ఒక సాంప్రదాయాన్ని తెవిటిచ్చి ఆటం అని అనేవారు. అయితే ఈ సాంప్రదాయం కొంతకాలం దేవాలయాల్లో దేవనర్తనంగా నర్తింపు కేవలం.
కేవలం కేరళలో దేవనర్తనంగా మాత్రమే ఉండే తెవిటిచ్చి ఆటాన్ని తర్వాత అంతరించిపోతున్న దశలో శ్రీకృష్ణ అయ్యర్, శ్రీకృష్ణ పణిక్కర్ వంటి పండితులు దీన్ని నిలబెట్టుకున్నారు. నిలబెట్టుకొని మోహన ఆట, అదే మోహిని అట్టం అని పేరు పెట్టుకొని ఇవాళ విశ్వవిఖ్యాతం చేసుకున్నారు. ఈ మోహిని అట్టంలో కూడా తెలుగు పాటలకే ఎక్కువ ప్రాధాన్యం ఉండేది. స్వాతి తిరునాళ మహారాజు కానీ, స్వాతి తిరునాళ మహారాజు రచించిన పాట సరసిజాక్షులు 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 జలకమాడే సమయమున నీవటకేజని సరియ చీరల నెల్ల చేకొని పరుగులెత్తుట న్యాయమా, ఇది న్యాయమా అని ఇవాటికి వాళ్ళు మోహిని ఆట్టంలో ఈ పాటని ప్రదర్శిస్తున్నారు. స్వాతి తిరునాళ మహా అంటే ఇలా చెప్పుకుంటూ పోతే తెలుగు భాష గురించి చెప్పాల్సి వస్తుంది. తెలుగు భాష యొక్క మాధుర్యాన్ని తెలిసిన స్వాతి తిరునాళ కానీ, అలాగే యువరంగడనే రాజు కానీ, అలాగే మనం ఇవాళ అందరికీ తెలిసింది మొన్న సినిమా వచ్చిన తర్వాత భోంస్లా వంశపు శివాజీ వారసులు కానీ, వీళ్ళందరూ తెలుగు నేర్చుకుని తెలుగులో యక్షగానాలు కీర్తనలు రచించారు. అటువంటి మోహిని ఆట్టం. ఇక మన పక్క రాష్ట్రం ఒడిస్సా. ఒడిస్సాలో జగన్నాథ స్వామి ఆలయం క్షేత్రంగా ప్రధానంగా మోహిని ఒడిస్సీ నృత్యం అని ఉంది. ఈ ఒడిస్సీ నృత్యంలో మన భరతనాట్యానికి, మన ఆంధ్రనాట్యానికి, తెలుగువారి నృత్యానికి దగ్గర పోలికలు, అంటే ఇక్కడి నుంచి పక్క రాష్ట్రమే కాబట్టి అక్కడ దేవుణ్ణి ఆరాధించే విధానం ఒడిస్సీ నృత్యంగా ప్రచారం. ఆ ఒడిస్సీ నృత్యంలో మహరీలు ఇలా రకరకాల వాళ్ళు ప్రవేశించడం, అక్కడ రాజుల ఇన్ఫ్లుయెన్స్ తోటి మీ అందరి భాషలో చెప్పాలంటే గేలు కూడా వాళ్ళు కూడా, అంటే మగ ఆడవారి కాని వాళ్ళు కూడా నర్తించవచ్చు దేవుడి దగ్గర అని చెప్పేసి ఒక కొత్త సాంప్రదాయాన్ని వాళ్ళు తీసుకురావడంతో ఆ వ్యవస్థ నాశనమైంది. ఒక చులకన భావం, ఆ చులకన భావం మన ఆంధ్రదేశం మీద కూడా పడింది.
అటువంటి చులకన భావంలోనే ఆ స్త్రీ సాంప్రదాయ నృత్యాన్ని బ్యాన్ చేసే పరిస్థితి కూడా వచ్చిందంటే అందుకు పొల్యూషను ఒరిస్సాలోనే స్టార్ట్ అయింది. అటువంటి ఒరిస్సీ నృత్యాన్ని వాళ్ళు రీకన్స్ట్రక్ట్ చేసుకొని ఓడ్రు నృత్యంగా, ముఖ్యంగా ఒరిస్ ఒడిస్సీ నృత్యంలో స్తంభపాద, మోక్షపాద ఇలా ఆ భంగిమలు మలుచుకొని దానికి తగ్గట్టుగా నాట్యం చేయడం, ముఖ్యంగా వైష్ణవ సాంప్రదాయ విధానంలో ఈ నాట్యం ఉండడం అనేది గొప్ప విషయం. అలాగా ఇవాళ ఒడిస్సీ నృత్యం ప్రపంచ విఖ్యాతమైంది. ఇక అన్ని ఇలా ఇలా చెప్పుకుంటూ పోతే మణిపూరి దేని గురించి అయినా చెప్పగల సామర్థ్యం పరిశోధన చేసిన వాడిని కాబట్టి ఇవన్నీ చెప్పగలను. కానీ వాళ్ళు మళ్ళీ తమిళంలో కూడా మార్చుకున్నారు. శివుడు తాండవము చేయుచుండెను ఇలా మనం చెప్తే నటరాజా నేను నటరాజా నేను నవభావ బంధురంబుగా కనక సభను కడు ఆనంద. ఇది తెలుగు పాట అయితే తమిళనాడు వాడు నటరాజా కడినార్ అని మార్చుకున్నాడు. ఇది ప్రాచీన కాలం నుంచి వాటి వరకు భరతనాట్య ప్రదర్శనలో ఒక భాగంగా ఉన్న భరతనాట్య సాంప్రదాయ విషయాన్ని చెప్పారు.